ఎంత తోపు అన్నా సార్ నా దగ్గరికి రమ్మంటే అప్పుడు చెప్తాను నేను.
ఎంత సరే, నేనే అడుగుతున్నా, చెప్పండి, తోపా ఆయన?
నేను చెప్తా.
కానీ దొంగలంటే స్టువర్ట్పురం దొంగలే అంటారు. వారి పేరు చెప్తే దక్షిణ భారతానికే హడల్. వారి కన్ను పడిందంటే ఆ ఇంటికి కన్నం పడాల్సిందే.
రాధా మనోహర్ దాస్కి, కరుణాకర్ సుగ్గునకి, ఇంకా ఎవరు ఈ మధ్య వచ్చాడు కదా క్రైస్తవుడిలోంచి హిందువుడుగా నేను హిందువునని చెప్పుకుంటున్నాడు కదా లలిత్ కుమార్, అతనికి ఇంకా వాళ్ళ అనుసంధానంలో ఉన్నటువంటి ఈ మధ్య కొత్తగా ఎవడో కుర్రోడు వచ్చాడు, ఈ కరుణాకర్ సుగ్గున ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యుడు. వీళ్ళందరికీ నేను చెప్పేది ఏమిటంటే, మాలాంటి క్రైస్తవులు పూర్వం నుంచే వేలాది సంవత్సరాల నుంచి సువార్తను ప్రకటిస్తూ భారతదేశం మాత్రమే కాక ప్రపంచ దేశాలన్నీ కూడా ప్రకటిస్తూ సువార్తను, యేసుక్రీస్తు యొక్క మహోన్నతత్వాన్ని, ఆయన ప్రేమామృతాన్ని ప్రకటిస్తున్నారు. దాని ద్వారా కోట్లాది మంది ప్రజలు, వందలు కాదు, పదులు కాదు, వేలు కాదు, లక్షలు కాదు, కోట్ల మంది ప్రజలు మనస్సు మార్చుకుంటున్నారు. మతాలు అని మీరు ప్రకటిస్తున్నారే, ఆ మతాలు కాదు, మనస్సు మార్చుకొని దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తూ జీవిస్తున్నారు. అలాంటి వాటిల్లో పట్టణాలే ఉన్నాయి, దేశాలే ఉన్నాయి. అందులో మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాకు చెందినటువంటి స్టువర్టుపురం పరిస్థితులు ఏమిటో ఒకసారి ఆ చరిత్ర నేనుగా కాదు చెప్పేది, గవర్నమెంట్ అధికారంలో నడుస్తున్నటువంటి మీడియా ఛానల్ వాళ్ళు చెబుతున్నారు. ఒకసారి టీవీకి కూడా ఇచ్చినటువంటి విజువల్స్ను మీరు చూడండి.
ఎంత తోపు అన్నా సార్ నా దగ్గరికి రమ్మంటే అప్పుడు చెప్తాను నేను. నేను చెప్తా.
సరే, నేనే అడుగుతున్నా, చెప్పండి, తోపా ఆయన?
కానీ దొంగలంటే స్టువర్ట్పురం దొంగలే అంటారు. వారి పేరు చెప్తే దక్షిణ భారతానికే హడల్. వారి కన్ను పడిందంటే ఆ ఇంటికి కన్నం పడాల్సిందే. బీరువాల తలుపులు తెరుచుకోవాల్సిందే. ఇనుప పెట్టెలు వారి చేతులను ఏ మాత్రం అడ్డుకోలేవు. అయితే ఇప్పుడు అక్కడ దొంగల్లేరు. అంటే మరికొందరు ఆ వృత్తిని వదిలేశారు. వారి పిల్లలు చదువుకొని భవిష్యత్కు కొత్త బాటలు వేసుకుంటున్నారు. ఇప్పుడు స్టువర్ట్పురం నాటి దొంగల ఊరు కాదు, భవిష్యత్ను వెతుక్కుంటున్న ఓ కొత్త గ్రామం.
స్టువర్టుపురం ఇదో చిన్న గ్రామం, కానీ దీని పేరు చెప్తేనే దక్షిణ భారతదేశంలో హడల్. అసలు ఎందుకు ఈ గ్రామానికి ఇంత పేరు వచ్చింది? ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారు? స్టువర్టుపురం యొక్క కథా కమామిషి ఏంటో ఇప్పుడు చూద్దాం.
స్టూవర్టుపురం దొంగలు స్పాట్ పెడితే తిరుగుండదు, కన్ను పడితే ఆ ఇంటికి కన్నం పడాల్సిందే. ఫలానా దొంగతనం చేయడానికి ఫలానా ఆయుధమే కావాలనే మాట వీరి వద్ద ఉండదు. సమయానికి వీరి చేతిలో ఉన్న ఏ చిన్నపాటి ఆయుధంతోనైనా దొంగతనం చేయగల సమర్థులు. అడుగు దూరంలో నిద్రపోతున్న వ్యక్తికి తెలియకుండా తన ఇంటి సిమెంట్ గోడకు కన్నం వేసి ఇంట్లో ఉన్న సొమ్మంతా నిలువు దోపిడీ చేయగల సమర్థ గజ దొంగలు.
దొంగలకు కొన్ని నియమ నిబంధనలుంటాయి. వాటిని తూచా తప్పకుండా పాటిస్తారు. హత్యలు చేయడం, మహిళల జోలికి వెళ్లడం స్టూవర్టుపురం దొంగల డిక్షనరీలో లేవు. వారి నిబంధనలకు ఇవి విరుద్ధం. దొంగల్లో దొరలు వీరు. ఒకప్పుడు వందలాది మంది పోలీసులు స్టూవర్టుపురాన్ని కనిపెట్టుకుని ఉండేవారు. ఇప్పుడు అక్కడ పోలీస్ స్టేషన్ ఖాళీగా కనిపిస్తోంది. గజ దొంగల గ్రామంలో సువార్త వినిపిస్తోంది. స్టూవర్టుపురం దొంగల ప్రత్యేకత జనాన్ని భయభ్రాంతులకు గురిచేయటం. సొత్తు పోతే పోయింది, ప్రాణాలు దక్కితే చాలనుకునేంతగా భయపెడతారు. కేవలం ఐదారుగురు దొంగలు కలిసి గ్రామం మొత్తాన్ని ఖాళీ చేయించి ప్రతి ఇంట్లో నగదు నగలు దోచుకునేవారంటే వీరెంతటి సమర్థులో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు దక్షిణాదిలో సంపన్న కుటుంబాలు స్టూవర్టుపురం పేరెత్తితేనే గడగడలాడిపోయేవి. భూస్వాములు, వ్యాపారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేవి. వీరేదైనా గ్రామం మీద పడితే అది కోలుకోవడానికి కొన్నేళ్లు పడుతుంది. వీరితో దొంగతనాలు మాన్పించాలని బ్రిటిష్ పాలకులు సెటిల్మెంట్ గ్రామాలు ఏర్పాటు చేశారు. స్టూవర్టుపురం దొంగలకు ఇళ్లకు కన్నాలు వేయడం కంటే బ్యాంకుల్లో దొంగతనాలు చేయడమే తేలికట. ఉమ్మడి ఏపీతో పాటు పక్క రాష్ట్రాల ప్రజల ఖజానా కూడా స్టూవర్టుపురం దొంగలు కొల్లగొట్టారు.
ఎక్కడ పోయినా మా ఊరు అనగానే తీసుకెళ్ళి మూయటం, బాధ పెట్టడం, హింస పెట్టడం, ఇలా ప్రభుత్వ పోలీసు వారు మమ్మల్ని చాలా మానసిక ఇబ్బంది పెడుతున్నారు. ఏ జరిగినా ఇటు ముందు ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తారు. అప్పుడు ఇప్పుడు ఇదే బాధపడుతూనే ఉన్నాం మేము. అయినా మా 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 ఈ ప్రభుత్వాలు వచ్చినాయి, ఇంతమంది మారారు, అయినా మమ్మల్ని పట్టించిన దిక్కు లేరు.
స్టూవర్టుపురం దొంగల్లో పరివర్తన కోసం చెన్నైకి చెందిన లెవెన్స్ ఇవాంజికల్ ఫెలోషిప్ ఇక్కడ వాక్య పరిచర్య, ఉజ్జీవ కూటములు పెట్టడం ఎన్నో ఏళ్లుగా చేస్తోంది. ఇక్కడ చాలా మంది క్రిస్టియన్స్ గానే ఉంటారు. ఇతడు నాటి గజ దొంగల్లో ఒకడైన ఇస్పాక్. బక్కగా ఉంటాడనే కాని చెయ్యేస్తే బస్తాల బంగారం చిక్కాల్సిందే. తన పదమూడవ ఏట నుంచి నలభై ఆరేళ్ల పాటు దొంగతనాలు చేశాడు. తరువాత ఆ జీవితాన్ని వదిలేసి ఆధ్యాత్మిక భావనలు అలవర్చుకున్నాడు. ఇప్పుడు ఆయన పాస్టర్.
ఊళ్ళో ఎవరు అడిగినా చెబుతాడు, పట్టుకుంటే బంగారు బిస్కే జల జల పోలీసులు గీ గీ వచ్చేస్తారు. నన్ను పట్టుకుంటే జల జల పోలీసులు వచ్చేస్తారు అన్నమాట, పాట వేసుకుంటారు వాళ్ళు.
ఇతని పేరు చుక్కా పాల్. ఇతని పేరు మీద అప్పటి ప్రభుత్వం కోటి రూపాయల స్పెషల్ ప్యాకేజీ ప్రకటించింది. వీళ్ళంతా గతంలో దొంగలు, ఇప్పుడు కాదు. వీరి పిల్లలు చదువుకొని ఉన్నత స్థితిలో ఉన్నారు. ఈ యువకుని పేరు శ్యాంప్రసాద్. పేరు మోసిన గజ దొంగ గజ్జల ప్రసాద్ కొడుకితడు. ఎంబీఏ చదివాడు. ఇతడే కాదు, ఇలా చాలా మంది స్టూవర్టుపురంలో బాగా చదువుకున్నారు, ప్రొఫెషనల్ కోర్సులు చేస్తున్నారు.
ఒకప్పుడు ఇక్కడ ప్రతి ఇంట్లో ఒక దొంగ ఉంటే ఇప్పుడు ఓ ఉద్యోగి ఉన్నాడు. దొంగతనాలు మానేసి కష్టం చేసుకుని బతుకుతున్నా కేవలం స్టూవర్టుపురం పేరు కారణంగా పోలీసులు నరకం చూపిస్తున్నారని స్టూవర్టుపురం గ్రామ సర్పంచ్ ఆరోపిస్తున్నారు. అందుకే తమ ఊరు పేరు సువార్తపురంగా మార్చాలని కోరుతున్నారు.
విద్యార్థి కానీ పిల్లలు కానీ ఎవరైనా కానీ ఆ పేరు పోవాలి, పేరు పోయి ప్రస్తుతం ఉన్నటువంటి స్టువర్టుపురం అనేది తీసేసి సువార్తపురంగా మా గ్రామాన్ని మార్చి ఆ పేరు మా గ్రామానికి నామకరణం చేయాలనేది ప్రతి ఒక్క మనిషిలో ఉన్నటువంటి కాంక్ష.
ప్రస్తుతానికి స్టూవర్టుపురం ఎంతో ప్రశాంతంగా ఉందన్నది పోలీసుల మాట.
ఇప్పుడు ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ చాలా పీస్ఫుల్గా ఉంది, ఇబ్బంది లేదు. ఇప్పుడు చాలా మంది మారారు. అంతా ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా యంగ్స్టర్స్ అందరూ ఎడ్యుకేషన్ పర్సన్స్ అన్నమాట. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు జీవనాధారం మీద బతికి వాళ్ళు ప్రవర్తనలో మార్పు తెచ్చుకోవడానికి వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. బయటకు వెళ్తే ఏం పని చేస్తున్నారు, ఏంటి వాళ్ళ మీద అసలు వాళ్ళ మార్పు వచ్చిందా లేదా, వాళ్ళు చేయడానికి అవకాశం ఉందా లేదా అని చెప్పి పూర్తి నిఘా పెట్టున్నాము. అబ్జర్వేషన్లో ఉన్నాము. ఎప్పటికప్పుడు మేము వాళ్ళ గురించి సమాచారం సేకరిస్తున్నాము.
స్టూవర్టుపురంలో దొంగలు లేరు. రోజు రోజుకి ఊరివారిలో మార్పు కనిపిస్తోంది. గ్రామంలో సౌకర్యాలు మెరుగుపరిచి చిన్న చిన్న పరిశ్రమల ఏర్పాటుకు సర్కారు యువతను ప్రోత్సహిస్తే స్టూవర్టుపురంపై ఉన్న దొంగల ముద్ర చెరిగిపో
దొంగల పిల్లలు దొంగల్లా మారాలని లేదు, ఇది చరిత్ర మాత్రమే. ఇప్పటికైనా వీరికి ప్రభుత్వం సరైన ప్రోత్సాహం అందించాలి. లేకపోతే భావి తరాలు కూడా పాత తరం మార్గంలో ప్రయాణించే ప్రమాదం ఉంది. ప్రభుత్వం ఆలోచించాలి, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, టీవీ ఫైవ్, స్టూవర్ట్.
ఇది ప్రియమైన సహోదరులారా, యేసుక్రీస్తు చేసినటువంటి ఘనమైన కార్యాలు. భూమి మీద దేశాలను మారుస్తున్నాడు, కుటుంబాలను మారుస్తున్నాడు, రాజ్యాలు, రాష్ట్రాలు, రాజకీయ నాయకులను మారుస్తున్నాడు. ఎంతోమందిని యేసుక్రీస్తు దగ్గరకు వచ్చిన అనేకుల్ని లోక రక్షకుడు కనుక ఆయన మారుస్తున్నాడు. ఆయన మార్చగల సమర్థుడు. నేనేమి యేసుక్రీస్తు నాకు బంధువు కాదు, మా పిన్నమ్మ కొడుకు కాదు. ప్రియులారా, సత్యాన్ని తెలుసుకొని నేను కూడా ప్రభువును వెంబడిస్తున్నాను. నేను లోకంలో దేవీ దేవతలను అనుసరించిన వాడినే, కానీ సత్యాన్ని ఎరిగి యేసుక్రీస్తును అనుసరిస్తున్నాను. మీ దేవీ దేవతలు ఒకవేళ మీకు బంధువులేమో, నాకు మాత్రం ఈ లోకంలో ఎవరు కూడా దేవుళ్ళు అనబడిన వారు ఎవరు బంధువులు కాదు. యేసుక్రీస్తు ఒక్కడు తన స్వరక్తాన్ని ఎవరి కోసం కార్చాడో ఆ సత్యాన్ని నేను గ్రహించి నేను ఆయన వెంబడిస్తున్నాను. మీ మనస్సు ఒకవేళ సత్యాన్ని గ్రహిస్తే యేసును మీరు కూడా వెంబడించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.